చిమ్మ చీకటి, చుట్టూ కారడవి, ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ ప్రయాణికుల నిరీక్షణ. ఇది maredumilli ghat రోడ్లో ప్రయాణ దుస్థితి. అమ్మా భయమేస్తోందమ్మా అంటున్న చిట్టి తల్లులు. చెబితే విన్నావురా, ఆ కొండలు గుట్టలు మలుపుల్లో ప్రయాణం వద్దంటే వినలేదుగా. ఇప్పుడు చూడు, చంటి పిల్లలతో అర్ధరాత్రి అడవిలో ఏమన్నా జరిగితే ఇంకేమైనా ఉందా అని మనుమడిని ఉద్దేశించి ఒక అవ్వ ఆవేదన. ఇక మహిళలు, వృద్ధులు, దివ్యాంగుల పరిస్థితి దయనీయం. తినటానికి కాదు కదా, తాగటానికి కనీసం మంచినీరు దొరకని దుస్థితి. సహాయం కోసం పరిస్థితిని ఎవరికైనా చేరవేద్దామనుకుంటే సెల్ సిగ్నల్స్ లేవాయే. చేసేది లేక కారడవిలోనే కొందరు కాళ్లకు పని చెబితే చేష్టలుడిగిన వారు పాపం ఏమీ చేయలేక ఎప్పుడు తెల్లవారుతుందో అనుకుంటూ బిక్కు బిక్కుమంటూ రోడ్డుపైనే కాలక్షేపం చేశారు. రాత్రి కానీ పగలు కానీ మొత్తానికి సుమారు 22 గంటల పాటు ఘాట్ రోడ్డులో స్తంభించిన ట్రాఫిక్తో ప్రయాణికులు, వాహనదారులు నరకం అనుభవించారు. ఇంతకీ ఇది ఎక్కడంటారా? alluri Sitaramaraju జిల్లా chinturu Rampachodavaram మధ్య గల maredumilli ghat రోడ్లో ఆదివారం సాయంత్రం చీకటి పడే ముందు ఒక భారీ వాహనం ఆగిపోవడంతో ఏర్పడిన దయనీయ పరిస్థితి. chinturu వైపు నుంచి రంపచోడవరం వైపు వెళ్తున్న పెద్ద చాసెస్ గల లారీ మలుపు తిరగలేక చిక్కుబడి రోడ్డు కడ్డంగా నిలిచిపోయింది. దీనితో ముఖ్యంగా rajahmundry, bhadrachalam వైపు వెళ్లే వారితో పాటు ఛత్తీస్గఢ్, ఒడిస్సా రాష్ట్రాల వాహనాలతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే ఈ సమాచారం రాత్రి చాలా పొద్దుపోయిన తర్వాత తెలియడంతో ఏమీ చేయలేని స్థితిలో తెల్లవారిన తర్వాత కానీ ట్రాఫిక్ క్లియరెన్స్ చర్యలు చేపట్టలేకపోయారు. అయినా లారీని పక్కకు తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేయడానికి సోమవారం సాయంత్రం వరకు టైం తీసుకుంటుందని తెలియడంతో సాయం కోసం ఎదురు చూస్తున్న ప్రయాణికులకు తమ వంతు సేవ చేసేందుకు chinturu Sabari press club సభ్యులు ఉద్యుక్తులై అల్పాహారం, మంచినీరు, బిస్కెట్ ప్యాకెట్లు అందించారు. ఇక మరోపక్క ప్రధాన సమస్య అయిన ట్రాఫిక్ క్లియరెన్స్కు maredumilli CI Rudraraju Bhimaraju పర్యవేక్షణలో గుర్తేడు ఎస్ఐ సాయి, ఏఎస్ఐ కృష్ణ తమ సిబ్బందితో నడుంబిగించి స్థానికుల సహకారంతో ఎట్టకేలకు సోమవారం సాయంత్రానికి రాకపోకలు పునరుద్ధరించారు. కాగా తమకు ఆహారం అందించిన మీడియా వారికి, ట్రాఫిక్ క్లియర్ చేయడంలో కృషి చేసిన పోలీస్ శాఖను ప్రయాణికులు, పర్యాటకులు అభినందించారు. ఏమైనా భారీ వాహన రాకపోకల కారణంగానే తరచూ ఘాట్ రోడ్లో ట్రాఫిక్ నిలిచిపోతూ ప్రయాణం అంటేనే భయమేస్తోందని ప్రజలు వాపోతున్నారు. రోడ్డు వెడల్పు అయ్యే వరకు భారీ వాహనాల రాకపోకలను నిషేధించాలని వేడుకుంటున్నారు.
V24VELADI NEWS channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.